రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో టిబి వ్యాధి నివారణలో ఉత్తమ సేవా పురస్కారం లభించినందుకు డాక్టర్ ఎన్ హరిప్రసాద్కు ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రొటేరియన్ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, సెక్రటరీ జి గోపాల్ నాయుడు, రిటేరియర్ల డాక్టర్ రోహిణి, డాక్టర్ జనార్దన్ రెడ్డి మరియు డాక్టర్ తనూజ, డాక్టర్ మహేందర్ రెడ్డి రొటేరియన్ల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం నిర్వహించారు.
అలాగే మన రోటరీ మిత్రులు ఈనాటి సన్మానం ఆహ్వానిస్తున్నాం. అలాగే
సార్ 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 ఒక్క నిమిషం సార్.
పేరెంట్స్ అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Group photo.
ఇటు చూడండి సార్.
కాలేజీలో ప్రాక్టీస్ చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ప్రాక్టీస్లో ఏ ఇబ్బంది అయినా, పేషెంట్లు కాఫ్ ఫీవర్ వచ్చి అవస్థ పడుతుంటే నా పేషెంట్లందరికీ హరిప్రసాద్ ధైర్యం చెప్పారు. ఈ మధ్య కూడా నేను ఒక పేషెంట్కి చాలా రోజుల నుంచి దగ్గుతా ఉండింది అమ్మాయి. హరిప్రసాద్ భయంగా ఉంది చేయాలంటే, ఎక్కడికైనా పంపించేస్తానంటే, లేదు మేడం బాగుంది మీరు చేయొచ్చు అని చెప్పి హరిప్రసాద్ నా ప్రాక్టీస్కి చాలా హెల్ప్ చేశారు. ఈ అవార్డే కాదు, నెల్లూరు జిల్లాలో కూడా చాలాసార్లు అవార్డు తీసుకున్నారు. ఇంకా మంచి అవార్డులు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ ఎన్ హరిప్రసాద్ గారు, చాలా thanks. ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటాను, తనకి మళ్ళీ ఈ అవార్డు వచ్చింది. ఆ, వాస్తవంగా చెప్పాలంటే ఆ, చిన్నప్పటి నుంచి బాగా, అంటే నాకన్నా చిన్న అయినా కూడా రిలేషన్ ఎట్లుందంటే క్లోజ్ ఫ్రెండ్స్ లాగే ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి కూడా, ఈవెన్ నిక్కరు వేసుకున్నప్పటి నుంచి కూడా. అక్కడ అట్లా పరిచయం అయింది. తర్వాత ఇప్పటికి కూడా ఇదేనే ఉన్నాము. లాస్ట్ వాళ్ళ బర్త్డే వచ్చినప్పుడు యాక్చువల్గా నేను నాకు నేను స్టార్ట్ చేసినప్పుడు, ఆ, ఈ టెన్యూర్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ వాళ్ళది నాకు తెలిసి బర్త్డే అనుకుంటాను. ఆ టైంలో నేను ఫోన్ చేశాను. యాక్చువల్గా ఏంటంటే ట్యూస్డే ఆ రోజు వస్తుంది, నువ్వు రావాలి ఎలాగైనా అంటే, లేదు బయట వెళ్తున్నా అసలు ఏమనుకోవద్దు, ఇంకో రోజు వస్తాను అన్నాడు. తర్వాత మళ్ళీ ఒకరోజు ఫోన్ చేశాను, ఒక టూ త్రీ మంత్స్ తర్వాత కూడా చేస్తే ఫుల్ బిజీగా ఉన్నాను, ఇప్పుడు ఈ సీజన్ కదా ఏం అనుకోవద్దు రాలేను అన్నాడు. తర్వాత టూ డేస్ డాక్టరు కాకుండా that M B B S plus దాంట్లో specialist specialization and fifty four మాట్లాడుతూ ఉంటే మా పాప కూడా సేమ్ నా ప్రొఫెషన్లో ఉంది కాబట్టి అండ్ సేమ్ పల్మనాలజిస్ట్లో ఉంది కాబట్టి తనకి ఇచ్చే తను కానీ తీసుకుంటా అంటే అల్లుడు కూడా అదే దీనిలో కానీ వచ్చేస్తే నేను రిలీవ్ అయిపోతా అంటే చాలా మంచి ఆలోచన, రిలాక్స్ అయిపోవచ్చు. అంతే కదా, నాకేముంది అదే బెస్ట్ అనుకున్నాను అనమాట. అంటే నేనంతా మాట్లాడాను. అండ్ వన్స్ అగైన్ ఆయన మామూలుగా ఏంటంటే అంటే వాళ్ళ తాతగారి పోలిక వచ్చినట్టుంది. కందుమూరి సిద్ధయ్య గారు ఆయన చాలా, అంటే ఇక్కడ ఉండే సీనియర్స్ అందరికీ తెలుసు ఆయన, మాకు చిన్నప్పటి నుంచి తెలుసు ఆయన. సో మా ఫాదర్ ఆ రిలేషన్ ఉంది కాబట్టి పిల్లలు ఇంటికి వెళ్ళినా, మా ఇంటికి వెళ్ళినా కూడా పలానా మనోడు కదా అని ఎవరు మాట్లాడేవారు కాదు. అదేవిధంగా నేను వెళ్ళినా కూడా అదే విధంగా ట్రీట్ చేసేవారు. సో ఆ ఇంటిమసీతో ఆ పోలికలు వచ్చాడు కాబట్టి హార్డ్ వర్క్ చేశాడు, ఇప్పటికి కూడా చేస్తున్నాడు. I'm very appreciate. Thank you sir, thank you very much.
సంతోషంగా ఉంది. లా చేశారన్నారు. డాక్టర్స్కి లా అనేది చాలా అవసరం. ఎందుకంటే మనకు చాలా కాంప్లికేటెడ్గా కేసులు పెడుతుంటారు మా మీద చాలామంది అనవసరంగా కూడా. కాబట్టి వాటిని మనం డిఫెండ్ చేసుకోవడానికి మా క్లాస్మేట్ ఒక ఆయన డాక్టర్ పని మానేసి లా చేసి డాక్టర్స్కి కేసుల్ని డీల్ చేసే వృత్తిలోనే ఉన్నాడు హైదరాబాద్లో. అట్లా ఆయన సొంతంగా ఆయనకు అంత కాంప్లికేషన్ కేసులు ఏమి ఉండుండవు, కానీ అది చాలా కూడా అవసరమని అనిపిస్తుంది మాకు. దానికోసమే లా చేశారో మరి దేనికి చేశారో తెలియదు, కానీ ఇంత వయసులో కూడా లా చేసి మనం మెడికల్ ప్రొఫెషనే కాకుండా ఆయన ఇంట్రెస్ట్ కూడా మనం అందరం కూడా అభినందనలు తెలపాలి. అట్లాగే కోవిడ్ టైంలో కూడా ఆయన చాలామంది కోవిడ్ బాధితులకి సహాయం చేశారు. కాబట్టి మనమందరం కూడా ఆయన్ని అభినందించాలి ఆ విషయంలో కూడా. ఇప్పుడు ఎక్కువ మంది కోవిడ్ తర్వాత లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు కూడా ఎక్కువ మంది అయిపోయి ఉన్నారు. మన గూడూరులో అలాంటి స్పెషలిస్ట్ ఉండడం ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఆయన డాక్టర్ కూడా ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో మనకు కంటిన్యూషన్ ఉంటే ఇంకా సంతోషంగా ఉంటుంది. మూడు మూడో జనరేషన్ మళ్ళా ఫాదరు డాక్టర్ సెకండ్ జనరేషన్, అబ్బాయి మాత్రం ఈ ప్రొఫెషన్లో రాలేదు. ఆయన హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడని చెప్తుంది ఆయన వాళ్ళ మిస్సెస్. మీకు హృదయపూర్వక అభినందనలు. ఇంకా కూడా ఇలాంటి అవార్డులు ఇంకా తెచ్చుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను.
Let me congratulate Doctor Hariprasad for securing this outstanding service in uh, T B eradication. మామూలుగా మనం పాత రోజుల్లో టీబీ అంటే మనం చూసేవాళ్ళు దగ్గేవాళ్ళు, బాధపడేవాళ్ళు, మామూలుగా వామిటింగ్ చేసేవాళ్ళు, ఆ విధంగా ఉండేది. But in the recent years T B has taken a different shape. ఎందుకంటే నాకు హాస్టల్ ఉంది, హాస్టల్లో పిల్లలు చూస్తుంటాను. ఈ మధ్య ప్రాబ్లం అయింది. నేను డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ దగ్గర పంపించాను. టీబీ గ్లాండ్స్ అన్నారు. అంటే పిల్లలకి అంటే that T B is different, this T B is different. అదే పెద్దలు కూడా టీబీ గ్లాండ్స్ మెడ కింద వాయటం అలాంటి వస్తుంటాయి. అలాంటి it's a deadly disease. అలాంటి డిసీజ్ని ఎరాడికేట్ చేసేదానికి మన డాక్టర్ హరిప్రసాద్ గారు ఎంతో కృషి చేశారు. So they have recognized services and at the district level the services have been recognized our Rotarian. So having such Rotarians in our club is a great to our club. Congratulations, sir. Keep it up. Many more awards like this to you in future. Thank you. Thank you one and all.
పక్కనే వాళ్ళ హౌస్ పక్కనే గాలి వాళ్ళ వాళ్ళ మిద్దె పైన ఒక రూమ్ తీసుకొని అక్కడ నేను చదువుతున్నాను. నేను డిగ్రీ చేసేటప్పుడు హరిప్రసాద్ గారు high school ninth class tenth class చదువుతున్నారు. అప్పుడు జస్ట్ నాకు ఆయన పరిచయం లేదు, కానీ ఆ, వాళ్ళ అమ్మమ్మ నేనున్న బిల్డింగ్ వాళ్ళ ఇంటికి వచ్చేది. అప్పుడు చెప్తుండేది హరిప్రసాద్ గారి గురించి, అబ్బాయి బాగా చదువుతున్నారు, ఇట్లున్నా ఇట్లున్నా అని చెప్తుంటే నేను మిద్ది నుంచి చూసేవాడిని మాత్రమే. ఆ తర్వాత ఆ, తను చదవడం కానీ అవన్నీ అయిపోయిన తర్వాత నేను డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేను వచ్చేసిన తర్వాత ఈ మధ్యకాలంలో హాస్పిటల్ పెట్టిన తర్వాత ఇవన్నీ నాకు తెలిసాయి. అయితే ఈ సర్వీస్ చేస్తున్నది ప్రతిదీ నేను క్లిప్పింగ్స్ అన్నీ కూడా చూసేవాడిని, న్యూస్లో కూడా చూసేవాడిని. అంటే ఇంత హెల్పింగ్ నేచర్, అంటే సర్వీస్ చేయడం అనేది, అంటే ఫస్ట్ నుంచే మాస్ ఏరియాకి వెళ్ళి చిల్లకూరు ఈ పరిసర ప్రాంతాల్లో వెళ్ళి ఇది చేసేటప్పుడల్లా చాలా బాగా చేస్తున్నాడని.
నేను ఊహించలేదు. నాకు ఇటువంటి గౌరవం రోటరీ క్లబ్లో ఈరోజు నాకు సన్మాన రూపంలో నాకు ఇచ్చినందుకు, ఇది నా జీవితంలో ఒక మంచి మధుర స్మృతిగా మిగిలిపోతున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మధుర స్మృతులు నాకు అందించినటువంటి రోటరీ క్లబ్కి మరొకసారి శిరస్సు వంతి శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇటువంటి మధుర క్షణాల్లో ఒక మాట్లాడేటప్పుడు ఏదన్నా పొరపాటున్నా కూడా నన్ను క్షమించమని కోరుకుంటూ, ఇటువంటి సందర్భంలో ఒక ఉద్వేగానికి లోనవడం జరుగుతుంది. అందువల్ల మాట అంత తడబాటు జరగచ్చు. ఏదైనా పొరపాటు ఉంటే క్షమించమని ముందుగా కోరుకుంటున్నాను. ఈరోజు నాకు శ్రీధర్ ఫోన్ చేసి ఇలా చేయాలనుకుంటున్నా, ఒక చిన్న సన్మాన కార్యక్రమం చేయాలనుకుంటున్నా. వద్దు శ్రీధర్, నేనేం గొప్పగా చేసింది లేదు, నా వృత్తిలో భాగంగా చేసేది ఇవంతా కూడా. డాక్టర్స్ చేసే కార్యక్రమాలు బయట నుంచి చూసేటానికి గొప్పగా అనిపించవచ్చు, కానీ అది మేము తీసుకున్న వృత్తిలో భాగంగా చేసేదే కాబట్టి దాని ప్రత్యేకమైన గుర్తింపు అంటూ పెద్ద అవసరం లేదన్నట్టుగానే నేను ఎప్పుడూ దాన్ని సున్నితంగా తిరస్కరించేవాడిని. కానీ ఈసారి ఎందుకో శ్రీధర్ గట్టిగా పట్టుబడ్డాడు. లేదు, నువ్వు రావాలి, దాంతో ఎల్ఎల్బి కూడా కంప్లీట్ చేసావు కాబట్టి ఈ రెండింటినీ కలిపి ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నాను అని చెప్పంటే, అది ఖచ్చితంగా ఇంకా నా రెండుసార్లు చెప్పించుకోకూడదు ఒకరి దగ్గర. అందువల్ల సరే శ్రీధర్ అలాగే నీ ఇష్టం అని చెప్పాను. సో ఈరోజు ఈ కార్యక్రమంలో ఎందుకు నాకు ఈ గుర్తింపు ఇచ్చి ఈ అవార్డు ఇచ్చారనే దాన్ని క్లుప్తంగా సామాజిక కోణంలో ఇంత ఇంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది ఈ అవార్డుకి, ప్రభుత్వం ఎందుకు ఇలా ఇంత ఇంపార్టెన్స్ తీసుకుంది అనే దాన్ని మాత్రమే వివరించి సైంటిఫిక్గా టీబీ అంటే ఏంటి అవన్నీ వాటి జోలికి పోను. అందువల్ల దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు అవసరం దీనికి ఇంత ప్రచారము, ఈ అవార్డులు ఇవన్నీ కూడా అనేది క్లుప్తంగా ఒక పది నిమిషాల్లో చెప్పి ముగించుకుంటాను. ఈ టీబీ అనేది గాలి ద్వారా టీబీ పేషెంట్ ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తి దగ్గినప్పుడు గాలి తుంపర్లలో ఈ క్రిమి వ్యాధిగ్రస్తుల నుంచి వ్యాప్తి గాలిలోకి వచ్చి అది దాని దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ గాలిని పీల్చినప్పుడు ఈ క్రిమి ఆ శరీరంలోకి ఎంటర్ అయ్యి వారితో వాళ్ళకు కూడా టీబీ వ్యాధిని సోకేలా చేస్తుంది. జస్ట్ లైక్ కరోనా ఎలా వస్తుందో అంతే, కరోనా వైరస్ ఎలా వచ్చిందో సేమ్ అదే. కాకపోతే కరోనా అనేది వెంటనే వచ్చేస్తుంది లక్షణాలు. దీనికి ఇంక్యుబేషన్ పీరియడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి, లేటెంట్ ఫేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా లక్షణాలు బయటపడవు. బయటపడినా కూడా కరోనా లాగా వెంట వెంటనే లక్షణాలు తీవ్రంగా ఉండవు. చాలా సింపుల్గా లైట్గా దగ్గు రావడం, చిన్నగా జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు ఉండడం, అంతకు మించి పెద్ద లక్షణాలు ఏమి ఉండవు. అందువల్ల దాన్ని ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ కాబట్టి ఇది ఒక మహమ్మారి, కరోనా కంటే ఒక మూమెంట్ వేవ్ లాగా వచ్చింది వెళ్ళిపోయింది. ఇది ఒకరోజు సునామీనే తట్టుకోవాలంటే కరోనా ఉంటే, ఇది టీబీ అనేది పర్మనెంట్గా ఉన్న ఒక సునామీతో సమానం ఇది. కానీ దీని యొక్క తీవ్రత ఒక క్షణంలో బయటపడదు, ఒక రోజులో బయటపడదు. అందువల్ల మనకు దాని మీద పెద్దగా అవగాహన తెచ్చుకోం. ఏదైనా ఇబ్బంది అవుతుంది ఇమీడియట్గా వెంటనే అవగాహన తెచ్చుకుంటాం. మనందరం ఆశ్చర్యపోతాం, మన ప్రతి వంద మందిలో మాంటాక్స్ టెస్ట్ అంటూ ఉంటుంది. అంటే టీబీ వ్యాధి వ్యాధి ఉన్నట్టు కాదు, ఆ క్రిమి శరీరంలో ఉందా లేదా అని చెప్పే టెస్ట్. అది చేస్తే ప్రతి వంద మందిలో నలభై మందికి పాజిటివ్ వస్తుంది. ఇప్పుడు ఒక మనం ఇక్కడ ఒక యాభై మంది ఉన్నాము అంటే దాంట్లో ఇరవై మందికి మాంటాక్స్ టెస్ట్ పాజిటివ్ వస్తుంది. బయటికి కామన్గానే కనబడతాం, ఏమి ప్రాబ్లం ఉండదు, నార్మల్గా ఉంటాం, దగ్గము, జ్వరం రాదు, ఏమి రాదు. మరి ఎందుకు పాజిటివ్ వస్తుందంటే అంతగా ఈ ఎన్విరాన్మెంట్లో టీబీ అనేది ఉంది. దాన్ని మనం పీల్చేస్తున్నాం ఎప్పుడో మనకు తెలియకుండానే. దాన్ని మన శరీరంలో మనతో పాటు సహజీవనం చేస్తుంది. అది ఎప్పుడు డిసీజ్గా మారుతుంది అంటే మనం we are infected. నలభై మంది వంద మందిలో భారతదేశంలో ప్రతి ఒక్కరు టీబీతో ఇన్ఫెక్ట్ అయి ఉన్నారు. కానీ డిసీజ్గా మారేది మాత్రం కొంతమందిలోనే. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని బట్టి రకరకాల కారణాల చేత అది జబ్బుగా మారేటువంటి. సో అంత తీవ్రంగా ఉంది.
టీబీ గ్లోబల్ ప్రాబ్లంలో గ్లోబల్ బర్డన్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.